గా గొంతేందిర బాలూ ఘుమ్ ఘుమా ఘుమా కొడతాంది. పోలోమని శివరంజని రైజింగుల పాడుతాంది. రెస్టింగుల నువ్వున్నా రెస్ట్ వద్దు అంటాంది. గొంతులైతే గన్నున్నా నీ ఠంగే మోగుతాంది. కోదండపాణి బోణీకి బయటకట్ల వచ్చినాది. జానకమ్మ జతగా వస్తే జోరుగట్ల పాడినాది. సాలూరికి సలామెట్టి సరిగమలు సంపినాది. మామ మహాదేవన్కు రోజు పూజ చేసినాది. చక్రవర్తి బీటుకైతే చమక చమక మెరిసినాది. విశ్వనాథు సారు పాట భోరుగట్ల కురిసినాది. రెహ్మాను రోజాలైతే రెక్కలిప్పి ఎగిరినాది. రాజావారింటికి ఇల్లరికం వెళ్ళినాది. ఎన్టీఓని పాటలైతే యమగోలా చేసినాది. నాగేశం సారుకైతే కొంటె నవ్వునిచ్చినాది. కిట్టిగాని పాటలైతే కిర్రాకెత్తి కుమ్మినాది. కమల్ సారు డబ్బింగు వన్స్ మోర్ కొట్టినాది. చిరంజీవి ఊపులల్ల ఉయ్యాలలూగినాది. చలంబాబు సూపులల్ల సప్పుడట్ల చేసినాది. మోహన్లు ముగ్గురికి ముచ్చటగా పాడింది. శోభన్ సోకులకి బుగ్గసుక్క పెట్టింది. హిందీలో సల్మానుకు ప్యారునట్ల నింపింది. తమిళంలో బాషాకు సరిజోడీ అయ్యింది. భాషలన్నీ బేజారే, నీ గొంతుకు గులాములే, ఏలల్లో సాంగులెన్నో లెక్కలైతే దొరకవులే. లెటరు నట్ల ఓను చేసి, మజ్నూలా లవ్వు చేసి, నాలుకెత్తి నొక్కి పట్టి, మెల్లగెత్తి మెలికెట్టి, ఒత్తులన్నీ ఒలకబెట్టి, ఎట్లుంటే అట్ల పలికి, ఎంతందం సూపెడితివి, అమ్మ పేరు నిలబెడితివి. ఎన్ని టైపు పాటలుంటే గన్ని తెచ్చి మెనూలెట్టి, దావతట్ల వడ్డనెట్టి ధూమ్ధామ్ చేసేస్తివి. పాడుతా తీయగంట కొత్త టేస్ట్ స్వీట్ ఎట్టి, ఈటీవీ వంటకాన్ని ఇంటింటికి పంచేస్తివి. దినాము మ్రోగి మ్రోగి దీవాను చేసేస్తివి. ఏమి తాగి వాయిసినవో, ఏమి తాగి వాయిసినవో తనివి తీరనంతాందే. లైటు లైటు మ్యూజిక్కు, బోలెడంత క్లాసిక్కు, మెలోడీ మ్యాజిక్కు, అన్నిట్లో అదే కిక్కు. పొద్దుగాల చాయి కాడ, మా సామి కొలువు కాడ, ఊరవతల రేవు కాడ, ఊరేగింపు కాడ, పండగల్ల సావు కాడ, పుట్టినోడి కేకు కాడ, పార్టీలల్ల పబ్బు కాడ, నువ్వు లేని రోజు ఏడ. తిక్కరేగి కోపంలా, గమ్మత్తుల మత్తులల్ల, హీరోలు జీరోలల్ల, లేనిపోని భాషలల్ల, ఎట్లాంటే అట్ల తిరిగి, ఎన్నిట్లో ఎదురు ఈది, ఎంత అరగ తీసేస్తే అంత ఇరగదీసేస్తివి. గల్లాపట్టి సినిమోళ్ళు గుల్లగుల్ల చేసిండ్రు, గుళ్ళల్ల ఇని ఇని దేవులోళ్ళు గుంజుకుండ్రు. గుళ్ళల్ల ఇని ఇని దేవులోళ్ళు గుంజుకుండ్రు. గా గొంతేందిర బాలూ ఘుమ్ ఘుమా ఘుమా కొడతాంది.